1వ కీర్తన 6వ వాక్యం, నా యొద్ద
నివసించునట్లు
నివసించునట్లు దేశములో నమ్మకస్తులైన వారిని నేను కనిపెట్టుచున్నాను.
దేశములో నమ్మకస్తులైన వారిని నేను కనిపెట్టుచున్నాను. నిర్దోష మార్గమందు.
ప్రార్థన చేస్తాను, కండ్లు మూసుకొనండి. కృపా కనికరములు కలిగిన మా ప్రియ పరలోకపు తండ్రి, మీ పరిశుద్ధ నామమును బట్టి ప్రార్థన చేస్తూ ఉన్నాము. ఈ 28వ తేదీ ఈ 3వ నెలలో ఈ 2024వ సంవత్సరంలో గుడ్ ఫ్రైడేకు ముందు దినముగా మీరేం చేశారో మీ దాసులైన వారికి ఆ ప్రేరేపణ కలిగించి సహకరించే సంఘాన్ని ప్రేరేపితము చేసినందులకై కృతజ్ఞతలు. పాడిన పాటలు మీరు విన్నారు, చేయబడిన ప్రార్థనలన్నీ ఆలకించారు, ఆరాధనను మీరు అంగీకరించారు. మేము చదువుకున్న లేఖన భాగమును మా కొరకు దీవించమని, ఏ మనిషికి మహిమ రాకుండా చేసి మహిమా ఘనత ప్రభావములు మీరే పొందుకోమని యేసు క్రీస్తు వారి పేరిట ప్రార్థన చేస్తున్నాము తండ్రి, ఆమేన్. ప్రభు అయిన యేసు క్రీస్తు పరిశుద్ధ నామమునకు మహిమ కలుగునుగాక. ఈ సందర్భానుసారమైన కూటానికి కూడి వచ్చి వాక్యము వినాలి అనే ఆశ కలిగిన సంఘస్థులు, విశ్వాసులు, పెద్దలైన వారు, స్త్రీల మైత్రి వారు, సండే స్కూల్ టీము వారు, యూత్ వారు, మీ అందరికీ మొదటిగా వందనాలు తెలియజేస్తున్నాను. నన్ను ఈ స్థలానికి ఆహ్వానించిన పెద్దలు సిఎస్ఐ ఈ ప్యారిస్ గురువులైన పెద్దలకు, ఉపదేశకులైన వారికి, సహకరిస్తున్నటువంటి వారికి, సంగీతము సౌండ్ అందిస్తున్న బిడ్డలకు, వేదికపై ఉన్నటువంటి దైవ సేవకులందరికీ కూడా వందనాలు మీకు తెలియజేస్తూ, ఈ రాత్రి మీతో ఒక గంట సేపు గడిపే భాగ్యం ప్రభు నాకు ఇచ్చారు. తెలుగులో ఇది అదృష్టంగా, బైబిల్ భాషలో భాగ్యముగా నేను భావిస్తున్నా. భక్తుడు భక్తిహీనులతో నివసించుట కంటే యెహోవా యందు భయభక్తులు కలిగిన వారితో సహవాసం చేయుట మేలని చెప్పాడు. దేవుని సేవకులతో గడపటం, దేవుని సంగీతం అందించువారు, దేవుని సభలలో పాటలు పాడువారు, ప్రార్థించువారు, ఉపదేశించువారు, వారితో గడపటం పెద్ద భాగ్యం. కాబట్టి ఒక 60 నిమిషాలు మీ ఎదుట నేను నిలుచుండి ఒక విషయాన్ని మాత్రమే మీ ముందుంచి మరలా నేను ఇప్పుడు బయలుదేరి మచిలీపట్నం వెళ్ళాలి. మల్కపేట ఐపీసీ వరల్డ్ చర్చిలో రేపు 10 గంటలకే నేను మెసేజ్ ఇవ్వాలి. దయచేసి నా మెసేజ్ అయిన తర్వాత దాసులైన వారు చేయవలసిన కార్యక్రమం ఉంది కాబట్టి వీలు పడినంత వరకు మెసేజ్ అయిన వెంటనే నన్ను పంపించే కార్యక్రమం చేయగలరేమోనని ప్రభు పేరట మనవి చేస్తున్నా, కుదిరితే. సరే, మీ ముందు ఒక విషయం ఉంచాలి. ఇక్కడ కూర్చున్న ప్రతి బిడ్డకు అసలు యేసుక్రీస్తుని ఎందుకు నమ్ముతామంటే, మనం ప్రతి మనిషికి ఒక ఆశ ఉంటుంది, ఒక కోరిక ఉంటుంది. ప్రభు దగ్గర మనం దేనినో సంపాదించుకోవాలి అని, ఇల్లు కావాలని కోరిక, పిల్లలు కావాలని కోరిక, ఆరోగ్యం కావాలని కోరిక, ఎన్నో అన్నీ ఉంటాయి. ఈ కోరికలన్నీ తీర్చుకోవటం కోసం మనం దేవుని దగ్గరకు వస్తాం. కానీ దేవునికి కూడా ఒక కోరిక ఉంది, అది కూడా మనం గ్రహించాలి. కోరిక లేనివాడు కాడు దేవుడు, ఆశ లేనివాడు కాడు. మన కోరికలన్నీ తీర్చమని ప్రభు దగ్గరకు మనం వస్తే, నాకు కూడా ఒక కోరిక ఉంది, దాన్ని మీరు తీర్చాలని చెప్పారు ఆయన. అదేంటి అనంటే 101వ కీర్తన 6వ వచనం.
నా యొద్ద నీవు నివసించినట్లు దేశములో నమ్మకస్తులైన వారిని
దేశములో నమ్మకస్తులైన వారి కొరకు చాలురా తల్లి.
నేను కనిపెట్టుచున్నాను.
ఇది ఆయన కోరిక. దేవునికున్న కోరిక ఏంటి? ఆయనకి ఎవరు కావాలి? నమ్మకస్తులు. మాట్లాడాలి అందరూ. ఆయనకి ఎవరు కావాలి? కూటానికి వచ్చేవాళ్ళు కాదు, నేను కూడా వచ్చానని కనబడి వెళ్ళేవాళ్ళు కాదు. బైబుల్ తెచ్చిన వారు, పుస్తకాలు తెచ్చిన వారు, పాటలు పాడి హడావుడి చేసిన వారు కాదు. ఎవరు కావాలి ఆయనకి? నమ్మకస్తులు కావాలి. నమ్మకస్తుల కొరకు ఆయన కనిపెట్టుచున్నాడని ఉంది బైబిల్లో. కనిపెట్టటం తెలుగులో చెప్పండి, కనిపెట్టటం నానా రైట్. కనిపెట్టటం అంటే ఎదురు చూడటం. అవన్నీ చెప్పారు మీరు, అవన్నీ కరెక్టే. కానీ నేను ఒక మాట చెప్తా. నాణ్యం పోయింది. ఆ అమ్మాయి 10 నాణ్యాల్లో ఒకటి పోయింది కదా, ఆ అమ్మాయి ఏం చేసింది నానా?
దీపాన్ని వెలిగించి ఇల్లంతా ఊడ్చి వెతికింది.
అనవసరమైనవి అని చెప్తున్నారు కానీ అవసరమైంది ఒక్కళ్ళు చెప్తలే. వెతికింది, దీపం వెలిగించింది, చీపురెట్టుకుంది, సోదంతా ఎందుకల్లా. నాణ్యం పోయింది, ఆమె ఏం చేసింది? మ్యాటర్ పెంచుతాం, ఉపయోగం ఉండదు. వెతికింది. ఎప్పటి వరకు వెతికింది? దొరికేంత వరకు. రైట్. 100 గొర్రెల్లో ఒకటి పోయింది, ఆయన ఏం చేశాడు? వెతికాడు దొరికేంత వరకు. కనిపెట్టడం అంటే వెతకడం. నాకు సంబంధించిన మనిషి ఇందరిలో ఎక్కడున్నాడో వెతకటం. నా బ్రదర్ కానీ నా ఫ్రెండ్ కానీ నాకు చెందిన వాళ్ళు ఎక్కడున్నారో వెతుక్కోవటం. 6వ వచనంలో దేవుడు ఏం పని పట్టుకున్నాడు? వెతుకుతున్నాడు, వెతుకుతున్నాడు. ఎవరి కోసం చెప్పాలి అంటే ఇప్పుడు దేవునికి ఎవరు కావాలి? నమ్మకస్తులు. ఎక్కడ ఎతుకుతున్నాడు వారి కోసం తల్లి? ఎక్కడ ఎతుకుతున్నాడు? దేశములో. రైట్. ఈ ఒక్క మాట చెప్పి నేను ప్రసంగాన్ని ముగిస్తాను. ఎక్కడ ఎతుకుతున్నాడు? ఇప్పుడు చెప్పండి, ఏ దేశంలో?
దేశములలోన, దేశములోన. ఏకవచనమా బహువచనమా? ఒక దేశంలో వెతుకుతున్నాడా, 10 దేశాల్లోనా? ఒక దేశం. ఇప్పుడు చెప్పండి, ఆయన వెతుకుతున్నది ఏ దేశం? నాన్న? ఏదో చెప్పేసింది ఆమెకు, ఏదో వచ్చేసింది. చెప్పండి రా తల్లి, ఏ దేశం? అర్ధాంతరంగా వచ్చేస్తా ఉంటుంది మనకి ఏదో డౌట్, ఆన్సర్ వచ్చేది చెప్పేస్తాం దాన్ని. ఏ దేశంలో వెతుకుతున్నాడు ఆయన? పోనీ మన